ఈ వారం అమృతవాక్కుల్లో ఇంద్రగంటి నరసింహమూర్తి గారి ఆనందంగా జీవిద్దాం చదువుదాం. మనిషి ఆనందంగా జీవించడానికి సృష్టికర్త ఎన్నో వనరులను సమకూర్చాడు. వాటిని సద్వినియోగం చేసుకుంటూ మానవత్వంతో మనుగడ సాగించమని ఆశీర్వదించాడు. ధర్మబద్ధంగా జీవిస్తూ సత్యవ్రతాన్ని పాటించే సజ్జనులకు అండగా ఉంటానన్నాడు. కానీ మనిషి భగవంతుడు అనుగ్రహించిన స్వేచ్ఛా జీవితాన్ని దుర్వినియోగపరుస్తున్నాడు. ఉచితంగా లభించిన వనరులను కలుషితం చేస్తున్నాడు. అరిషడ్వర్గాలకు బానిసై ఆనందంగా గడపాల్సిన జీవితాన్ని దుఃఖమయం చేసుకుంటున్నాడు. అధర్మాన్ని అంటిపెట్టుకొని అవినీతిని ఆసరాగా చేసుకొని ఎదగాలనుకుంటూ భంగపడుతున్నాడు. ఉన్నదానితో సంతృప్తి చెందని వారిని అసంతృప్తి పీడిస్తూ ఉంటుంది. స్వార్థపరులు తమకన్నా ఉన్నత స్థితిలో ఉన్నవారిని చూసి అసూయ చెందుతూ ఉంటారు. లోభులు కూడబెట్టిన ధనాన్ని కాపాడుకోవడంలో తలమునకలై ప్రశాంతత కోల్పోతారు. ఏడుస్తూ పుట్టే ప్రాణిని జీవితాంతం దుఃఖం వదలదు. తరచూ ఏదో ఒక కారణంతో మనిషి బాధపడుతూ ఉంటాడు. బాధల నుంచి విముక్తి కలిగించమని భగవంతుని ప్రార్థిస్తాడు. తీర్థయాత్రలు చేస్తాడు. సత్యం, ఇంద్రియ నిగ్రహం, దానం, దయ, విజ్ఞానం, పుణ్యం ఈ మానస తీర్థాల్లో మునిగి శుచులు కాని వారికి బాహ్య తీర్థాలు ఫలితాన్ని ఇవ్వవు. ఈ పురాణ ప్రబోధాన్ని అర్థం చేసుకున్న వారు రాగద్వేషాలకు అతీతులై సుఖమయ జీవితాన్ని గడపగలుగుతారు. ఆనందం ఆయువును పెంచుతుంది, అది అందరికీ తెలిసిందే. ఇతరులకు సాయం చేయడంలో ఆనందం ఉంది. జ్ఞానదానం ఆనందకరం. తనకున్న దాన్ని అవసరార్థులకు పంచడం ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి ధర్మాన్ని ఆచరిస్తూ ఆనందించేవారు కొందరైతే, సజ్జనుల సాంగత్యం ఆనందభరితమని కొందరు భావిస్తారు. మా డాక్టర్లకు ఉన్న అదృష్టం అదే. మేము చేసే ప్రతి పనిలోనూ మాకు బోల్డ్ అంత ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఎవరికో ఒకళ్ళకి మేము సహాయం చేస్తున్నట్టు, వారి జీవితాన్ని నిలబెట్టినట్టు ఉంటుంది. కాబట్టి డాక్టర్లకి అది భగవంతుడు ఇచ్చిన వరం. అలానే సజ్జనుల సాంగత్యం ఆనందభరితం అంటే నాకు కూడా సత్సంగం అంటే చాలా ఇష్టం. నలుగురు మంచి వాళ్ళతో కూర్చొని వాళ్ళు చెప్పే మాటలు వింటుంటే మనసు చాలా తేలిగ్గా ఉంటుంది. మనసు ఆనందంతో పరవశిస్తున్నప్పుడు పెదవులపై చిరునవ్వు చిందులేస్తుంది, వదనం ప్రసన్నమవుతుంది, మనుషులు దగ్గర అవుతారు. భగవంతుడు ఆనంద స్వరూపుడు. భగవంతుడు స్మరిస్తున్నప్పుడు, దర్శిస్తున్నప్పుడు, పూజిస్తున్నప్పుడు కలిగే ఆనందం మనిషిని ధర్మం వైపు నడిపిస్తుంది, సత్యం పలికిస్తుంది. దృఢమైన మనస్తత్వం కలవారి మనసులో దుఃఖానికి చోటు ఉండదు. ఆనందం వారి వెన్నంటే ఉంటుంది. ఆలోచనలు సకారాత్మకంగా ఉంటాయి. ఇతరుల విజయాలకు ఆనందించేవారే ఉత్తములు. మనం నాటిన విత్తు మొక్కగా ఎదిగి వృక్షంగా మారుతున్నప్పుడు, పశుపక్షాదులను సేవిస్తున్నప్పుడు, ఆపదలో ఉన్నవారిని ఆదుకున్నప్పుడు, లక్ష్యం సాధించినప్పుడు కలిగే ఆనందం అపూర్వం. అది భగవద్ అనుగ్రహం. కష్టాలు స్వయంకృతాలని తెలుసుకోగలిగిన జ్ఞాని జీవిత పరమార్థాన్ని గ్రహిస్తాడు.
భగవంతుడికి దాసుడై సంతృప్తికర జీవితాన్ని సాగిస్తాడు. తాను ఆనందిస్తూ చుట్టూ ఉన్నవారికి ఆహ్లాదాన్ని పంచుతాడు. ప్రాణి అసలైన స్వరూపమైన ఆనందమే బ్రహ్మం అని ఉపనిషత్ మంత్రం చెబుతోంది. కరెక్ట్గా ఆనందంగా జీవించడం అన్నది చాలా ముఖ్యం. నాకు మంచి ఇష్టమైన పాట అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం అని. సో అందరం ఆనందంగా జీవిద్దాం.
అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. అందమే ఆనందం.